రుచికరమైన ఆహారం ఇంటికి రావాలన్నా, కోరుకున్న వస్తువు చేతికి అందాలన్నా, క్యాబ్లో సకాలంలో గమ్యస్థానానికి చేరాలన్నా అన్నింటికీ గిగ్ వర్కర్లే కీలకం. డెలివరీ బాయ్స్గా పేరొందిన గిగ్ వర్కర్లు ఓ విధంగా మానవ జీవనాన్ని సులభతరం చేస్తున్నారు. కానీ ఇతరుల జీవితాన్ని సులభతరం చేస్తున్న వీరికి మాత్రం లెక్కలేనన్ని కష్టాలు. ఉద్యోగ భద్రత లేక, ప్రమాద బీమా, నిర్ణీత పనిగంటలు, సెలవులు, పింఛను లేక ఏ క్షణం ఉద్యోగం ఊడిపోతుందో తెలియక వాళ్ళవి నానా కష్టాలు. అలాంటి గిగ్ వర్కర్లకు భరోసా ఇచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బిల్లుకు శ్రీకారం చుట్టింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ అమలు దిశగా ప్రణాళికలు రచిస్తోంది. ఈ విషయంలో కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ సైతం రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు చేశారు. ఈ నేపథ్యంలో గిగ్ వర్కర్ల డిమాండ్లు, బిల్లు కోసం ప్రభుత్వ ప్రణాళికలను తెలిపే కథనమే ఇది.
చాలా మందికి గుర్తుండే ఉంటుంది, శాసనసభ ఎన్నికల సమయంలో ప్రధాన రాజకీయ పార్టీలు గిగ్ వర్కర్లతో సమావేశాలు నిర్వహించాయి. వారి డిమాండ్ల సాధనకు కృషి చేస్తామని హామీ ఇచ్చాయి. అధికారంలోకొచ్చాక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి కష్టాలన్నీ తీరుస్తామని భరోసా కల్పించాయి. ఇప్పుడు ఆ హామీ అమలు దిశగా రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. గిగ్ వర్కర్ల కోసం ప్రత్యేక బిల్లు రూపకల్పనకు శ్రీకారం చుట్టింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ రాష్ట్ర ప్రభుత్వానికి పలు సూచనలు చేశారు. దేశంలోని గిగ్ వర్కర్ల సంక్షేమం కోసం ఏళ్లుగా నినాదం వినిపిస్తోన్న రాహుల్ బిల్లు స్వరూపంపై రేవంత్ రెడ్డి సర్కారుకు సలహాలివ్వడం ప్రాధాన్యతను సంతరించుకుంది. దేశంలో గిగ్ వర్కర్ల సమస్యలను తీర్చి వారికి అన్ని విధాలా అండగా నిలుస్తామని గతంలోనే రాహుల్ గాంధీ భరోసా ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రాలు ఈ విషయంలో నిర్మాణాత్మక విధానాలు తీసుకొస్తాయని, ఇతర చోట్ల వారి తరపున ఇండియా కూటమి పోరాడుతుందని పేర్కొన్నారు. తెలంగాణలో గిగ్ వర్కర్ల సంక్షేమ బిల్లును పగడ్బందీగా రూపొందించాలని, ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజల అభిప్రాయాలను తీసుకోవాలని రాహుల్ గాంధీ సూచించారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు లేని సమయంలో గిగ్ వర్కర్ ఉద్యోగాలు లక్షలాది మందికి ఊతమిచ్చాయని, కానీ ఆ ఉద్యోగాల్లో రోజు రోజుకు దుర్భర పరిస్థితులు పెరిగిపోవడాన్ని కార్మికులు పదే పదే ప్రస్తావిస్తున్నారని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. వారికి రక్షణ, సామాజిక భద్రతను మెరుగుపరిచేలా చట్టం తీసుకొస్తామని పార్టీ మేనిఫెస్టోలో చేర్చినట్లు తెలిపారు. అందులో భాగంగా తెలంగాణలోనూ గిగ్ వర్కర్ల ముసాయిదా చట్టరూపకల్పనలో ముందడుగు వేస్తున్నట్లు తెలిసి సంతోషిస్తూ సూచన చేస్తున్నట్లు రాహుల్ గాంధీ తన లేఖలో పేర్కొన్నారు. గిగ్ వర్కర్ల బిల్లు విషయంలోనూ రాష్ట్ర ప్రభుత్వం విస్తృత సంప్రదింపులు జరపాలని, అర్థవంతమైన బిల్లు రూపొందించాలని కోరుతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డికి రాహుల్ సూచించారు. గతంలో రాజస్థాన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా తొలిసారి గిగ్ వర్కర్ల చట్టం తెచ్చినట్లు రాహుల్ గాంధీ వివరించారు.
రాహుల్ గాంధీ సూచనలపై స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి ఆయన దార్శనికత, వాగ్దానానికి అనుగుణంగా అన్ని రాష్ట్రాలకు మార్గదర్శకంగా ఉండేలా గిగ్ వర్కర్ల పాలసీని రూపొందిస్తామని తెలిపారు. కాగా గతంలో సీఎం రేవంత్ రెడ్డి సైతం నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో స్విగ్గీ, జొమాటో డెలివరీ బాయ్లు, ఓలా, ఊబర్, ఆటో డ్రైవర్లతో సమావేశమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడున్నర లక్షల మంది గిగ్ వర్కర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని రేవంత్ కు గిగ్ వర్కర్లు విజ్ఞప్తి చేశారు. వారి విన్నపాలపై సానుకూలంగా నిర్ణయం తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా సదుపాయం కల్పిస్తూ జీవో జారీ చేసింది. టీ హబ్ ఆధ్వర్యంలో గిగ్ వర్కర్ల కోసం యాప్ను అందుబాటులోకి తీసుకొస్తామని రేవంత్ గతంలోనే పేర్కొన్నారు.
ఎప్పుడైతే ఎలక్షన్స్ ఉండేనో ఎలక్షన్లో రాహుల్ గాంధీ గారు నేరుగా ఇంట్రాక్షన్ అయ్యారు గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లతో. అప్పుడు వారు మాట ఇవ్వడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. ఏమని అంటే ఎవరైతే గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్స్ ఉన్నారో వారి కోసం చట్టము, అలాగే సోషల్ సెక్యూరిటీ, వేజ్ ఎన్ష్యూర్ మూడు ఇవ్వాలనేది వారు చెప్పడం జరిగింది. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా డిక్లరేషన్ కూడా తీయడం జరిగింది. గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్ల కోసం సపరేట్ డిక్లరేషన్ కూడా తీయడం జరిగింది. ఆ మూడు ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఎంబటే పది పదిహేను రోజుల్లోనే సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్ల సమస్యలు వినడం జరిగింది. గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్ల సమస్యలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి గారు ఆ సమస్య ఆ రోజు ఏం మాట్లాడారంటే నుమాయిష్ గ్రౌండ్లో గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్స్ ఇంటరాక్షన్లో మేము చట్టము, సోషల్ సెక్యూరిటీ, దాంతోపాటు వేజ్, దాంతోపాటు అదనంగా ఓలా ఊబర్ లాగా మీకు ఒక యాప్ కూడా తయారు చేసి ఇస్తా, ఎందుకంటే అక్కడ ముప్పై శాతం కమిషన్ కట్ అవుతుంది, ప్రభుత్వమే మీకు ఒక యాప్ తయారు చేసి ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది అన్నట్టు.
గిగ్ వర్కర్లుగా పిలువబడే క్యాబ్ డ్రైవర్లు, యాప్లు, వెబ్సైట్ల వేదికగా ఆహారాన్ని, సరుకులను సరఫరా చేసే డెలివరీ బాయ్లు, రచయితలు, ఫోటోగ్రాఫర్లు, ఫ్రీలాన్సర్లు ఇలా స్థిర వేతనం లేకుండా తాత్కాలిక కొలువులు చేసేవారి కష్టాలు వర్ణనాతీతం. దేశీయంగా అనేక రంగాలకు ఈ విధానం విస్తరిస్తోంది కూడా. ఆర్థిక వ్యవస్థలో శ్రామిక శక్తిలో గణనీయంగా పెరుగుతున్న గిగ్ కార్మికుల కోసం సమగ్ర సామాజిక సంక్షేమ కార్యాచరణ లేకపోవడం వారి పట్ల పెనుశాపంగా మారింది. రాష్ట్రంలోనే కాదు, దేశంలోని గిగ్ వర్కర్ల పరిస్థితి దాదాపు ఇలాగే ఉంది. ప్రస్తుతం దేశీయంగా దాదాపు ఎనభై లక్షల గిగ్ వర్కర్లు ఉన్నారు. రెండు వేల ముప్పై నాటికి వీరి సంఖ్య రెండు పాయింట్ నాలుగు కోట్లకు చేరుతుందని అంచనా. పద్దెనిమిది శాతంగా ఉన్న మహిళా గిగ్ వర్కర్ల వాటా కూడా మరో ఆరేళ్లలో రెట్టింపయ్యే అవకాశం ఉన్నట్లు నీతి ఆయోగ్ అంచనా వేసింది. వాస్తవానికి వృత్తి నిపుణులు, సృజనాత్మకత కలిగిన వారు జీవితంలో ఎదిగేందుకు గిగ్ ఆర్థిక వ్యవస్థ తోడ్పడుతుంది. అదే సమయంలో సామాజిక సంక్షేమ పరంగా పలు సవాళ్లను ఇది విసురుతోంది. గిగ్ కార్మికులు ఎదుర్కొంటోన్న ప్రధాన సమస్య ఉద్యోగ భద్రత లేకపోవడం. ఏ క్షణం వీరి ఉద్యోగం ఊడిపోతుందో తెలియని పరిస్థితి. మరోవైపు సాధారణ ఉద్యోగుల మాదిరిగా వీరిలో చాలా మందికి సరైన ఆరోగ్య బీమా, పెన్షన్ సదుపాయాలు, సెలవులు, నిర్ణీత పనిగంటలు లాంటివి ఉండవు. గిగ్ వర్కర్లలో అత్యుత్తమ నైపుణ్యాలు కలిగిన వారు కూడా ఇరవై శాతమే. ముప్పై ఒక్క శాతం కొలువులు కూడా తక్కువ నైపుణ్యాలకు సంబంధించినవే. ఇలాంటి వారికి అరకొర వేతనాలే లభిస్తున్నాయి. ఇకపోతే ఆహార డెలివరీ యాప్ల కోసం పనిచేసేవారు కాలంతో పోటీపడి విధులు నిర్వర్తించాల్సి ఉంటుంది. ప్రమాదాలకు గురైనప్పుడు, ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు వీరిని పట్టించుకునేవారుండరు. పని చేయించుకుంటోన్న సంస్థలు గిగ్ వర్కర్లను తాత్కాలిక ఉద్యోగులుగా చూస్తూ కేవలం చేసిన పనికి డబ్బు చెల్లించి చేతులు దులుపుకుంటున్నాయి. వారి ఆరోగ్యం, కుటుంబ భద్రత గురించి ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో గిగ్ కార్మికులను ఆదుకునేలా ఆరోగ్య బీమా పథకాలు అమలు చేయాల్సిన అవసరం ఉంది. పింఛను, పదవీ విరమణ ప్రయోజనాలు సైతం వారికి దక్కేలా చూడాలి. ఈ మేరకు ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా తమ సమస్యలపై క్షేత్రస్థాయిలో అధ్యయనం జరిపించాలని గిగ్ వర్కర్లు కోరుతున్నారు. రోజూ రోడ్లపై తిరుగుతూ లక్షలాది మందికి సేవ చేస్తోన్న తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, వైద్య, ప్రమాద బీమాతో పాటు కనీస వేతనాలు అమలయ్యేలా చట్టాలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
గిగ్ వర్కర్లకు కూడా ప్రమాద బీమా అనేది ఇచ్చారు. మొన్న సెప్టెంబర్ నుంచి అప్లికేబుల్ అయింది అది. కాకపోతే ఏ విధంగా అయితే యాప్ ఇస్తా అని చెప్పాడో యాప్ ఇవ్వాలా. దీనికి ముఖ్యంగా ఈ యాప్లో ఈ యాప్ను కూడా గవర్నమెంట్ అండర్లో ఉండాలా. ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే యథావిధి తథాస్థితి ఏదో అన్నట్టు మళ్ళీ ఇదే పరిస్థితి అవుతుంది. ముందుగా మాకు ఓలాలో కానీ, యూబర్లో కానీ, ర్యాపిడోలో కానీ అగ్రిగేటెడ్ కంపెనీలకి ఒక రేట్ కార్డ్ అనేది ఫిక్స్ చేయాలన్న. ఇప్పుడు ప్రీపెయిడ్ ట్యాక్సీలకు ఎయిర్పోర్ట్ వాళ్ళకి ఏ విధంగా అయితే కిలోమీటర్కి ఇంత అని చెప్పేసి రేట్ కార్డు ఫిక్స్ చేసారో మాకు రేట్ కార్డు అనేది లేదు. కంపెనీ ఇష్టం ఉంటే ఇష్టం ఉన్న ధర ఇస్తుంది, ఇష్టం ఉన్నట్టు పోవాలి మేము అంతే. సాయంత్రం చూస్తే ఇల్లు జీవనోపాధి కరువు అవుతుంది. తిరిగి చూస్తే నెల వస్తుంది, ఈఎంఐలు కట్టుకోవాలా, ఇంటి ఇంటి అద్దెలు కట్టుకోవాలా, వెహికల్ మెయింటెనెన్స్, పిల్లలు, భవిష్యత్తు. మా అయోమయ స్థితిలో ఉన్నాము. ముఖ్యంగా అయితే మాకు రేట్ కార్డు కావాలా, గిట్టుబాటు ధర లేదు మాకు. ఈ యాప్ ఏదైతే ఇస్తారో రేవంత్ రెడ్డి గారు తొందరలోనే ఇవ్వాలా. మాకు సోషల్ సెక్యూరిటీ కూడా కావాలన్నా, సెక్యూరిటీ కోడ్ కూడా కావాలా. మాకు సెక్యూరిటీ అనేది లేదు. మమ్మల్ని ఎవరు కూడా గుర్తిస్తలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అసలు ఓ ఓటుకు తప్ప ఇంకా దేనికి పనికి రావట్లేదు. మేము మేము మనుషులమే. మమ్మల్ని ఓటుకు ఓటు ద్వారా కాకుండా అన్ని రంగాలను ఏ విధంగా అయితే గుర్తిస్తారో మా ఈ రంగాన్ని కూడా అదే విధంగా గుర్తించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం.
మేము చాలా రకాలుగా నష్టపోతున్నాము. ఇప్పుడు ఈ మధ్య టెన్ మినిట్స్లో డెలివరీ చేయాలని చెప్పేసి ఒక కొత్త యాప్లో కస్టమర్స్కి అట్రాక్ట్ చేయడానికి మాత్రం తెచ్చారు. కానీ దానివల్ల మేము చాలా నష్టపోతున్నాం. ఆ టెన్ మినిట్స్లో మేము ఆ ఆర్డర్ అందచేయలేకపోతే థర్టీ పర్సెంట్ కస్టమర్కి ప్రాఫిట్గా అమౌంట్ వాళ్ళకు రిఫండ్ చేస్తున్నారు. ఆ రిఫండబుల్ అమౌంట్ అనేది మా ఎర్నింగ్ నుంచి కట్ చేసి కస్టమర్కి అందజేస్తున్నారు. ఆ విధంగా కూడా మేము ఎర్నింగ్లో నష్టపోతున్నాం. ఆ టెన్ మినిట్స్ రీచ్ అవ్వడానికి మేము కొన్నిసార్లు సిగ్నల్ జంప్, చాలాన్లు, లేకుంటే రాంగ్ రూటింగ్ అలాంటి ఆ టెన్ మినిట్స్ అంటే మా మైండ్లో డిప్రెషన్గా ఆ పది నిమిషాల్లో మేము కస్టమర్కి చేరాలి, లేదంటే ఈడ థర్టీ పర్సెంట్ పెనాల్టీ ఆలోచించాలి మైండ్లో. ఆ ఆర్డర్ థర్టీ టెన్ మినిట్స్లో మేము రీచ్ కామని ఆ మైండ్లో అంటే మా బ్రెయిన్ వాష్ అయిపోతుంది. టెన్ మినిట్స్ అంటే అంటే చాలా మైండ్లో టెన్షన్గా అయిపోతుంది. ఆ టెన్ మినిట్స్ వల్ల మేము చాలా నష్టపోతున్నాము.
ఆన్లైన్ ఆధారిత గిగ్ వర్కర్ల సంక్షేమం, సామాజిక భద్రత కోసం రాజస్థాన్ శాసనసభ ప్రత్యేక బిల్లును ఆమోదించింది. దాని ప్రకారం గిగ్ వర్కర్లు, సంస్థలు ప్రభుత్వం ఏర్పాటు చేసే సంక్షేమ బోర్డులో పేర్లు నమోదు చేసుకోవాలి. వారికి సర్కారు గుర్తింపు కార్డులు అందిస్తుంది. ప్రత్యేక నిధిని సైతం ఏర్పాటు చేస్తుంది. కర్ణాటక సర్కారు సైతం ఇటీవల గిగ్ వర్కర్ల కోసం నాలుగు లక్షల రూపాయల ప్రమాద బీమా పథకాన్ని ప్రకటించింది. మిగిలిన రాష్ట్రాలు వీటిని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉందని నిపుణులు చెబుతున్నారు.
మేము తెలంగాణ గీగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్స్ కోరేది ఏంటిదంటే, అది ఓలా, ఊబర్, ర్యాపిడో డ్రైవర్స్ కావచ్చు, Swiggy, Zomato, Amazon, Flipkart delivery boys కావచ్చు, లేక అర్బన్ కంపెనీలో పనిచేస్తున్న ప్లంబర్, బ్యూటిషియన్, స్పా ఇంకా ఇతర వర్కర్లకు కావచ్చు. యాప్ ఆధారితంగా పనిచేసే ప్రతి ఒక్కళ్ళకి మొదటిగా చట్టం వచ్చి చట్టంలో వీళ్ళకందరికీ అగ్రిగేటర్ కంపెనీస్కి కింద పెట్టి, రెండోది వీళ్ళపైన వెల్ఫేర్ బోర్డ్, సోషల్ సెక్యూరిటీ తీసుకొచ్చి, అలాగే మూడోది వేజ్ ఎన్షూర్, మినిమం దీనికంటే తగ్గొద్దు, ఒక వేజ్ ఎన్షూర్ తీసుకొచ్చి పెడితే ప ప్రభుత్వంలో చాలా బాగా అవుతుంది, వర్కర్లకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే డేటా ట్రాన్స్పరెన్సీ లేదు. ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు ఐదేండ్ల ఐదు లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లకి. అప్పుడు ఏమైందంటే ఏవైతే అగ్రిగేటర్ కంపెనీస్ ఉన్నాయో డేటా షేర్ చేయలేకపోయినాయి. దానివల్ల వాళ్ళు పాలసీ తీసుకున్నారు ఇమీడియట్గా, ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో ఉంది, అది ఇంప్లిమెంట్ జరుగుతుంది. కానీ మస్తు ప్రాసెస్లో ప్రాబ్లం అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏంటిదంటే ఈ శ్రమ్ అని తీసుకొచ్చినారు, ఈ శ్రమ్లో డేటా తీసుకుంటున్నారు. ఆ డేటా రాష్ట్ర ప్రభుత్వాల ట్రాన్స్పరెన్సీ లేదు కాబట్టి అది కూడా ప్రాబ్లంలో ఉంది.
కాగా గిగ్ వర్కర్ల సంక్షేమార్థం రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోయే చట్టం కూడా అత్యంత పటిష్టంగా ఉండాల్సిన అవసరం ఉంది. బిల్లు రూపకల్పనలో ప్రభుత్వ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి గిగ్ వర్కర్లతో సంప్రదింపులు చేయాలి. ప్రస్తుత సమస్య పరిష్కారంతో పాటు భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకొని చట్టం రూపొందిస్తే ఈ రంగంలో ఉపాధి పొందుతున్న వారికి భరోసా, ఉద్యోగ ధీమా కల్పించినట్లు అవుతుందని, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిగా నిలిచే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు.